ప్రభువైన యేసుక్రీస్తు, నా రక్షకుడా, నా విమోచకుడా, నేను ఈ రోజు నీ సన్నిధిలో వినయపూర్వకంగా కృతజ్ఞతా హృదయంతో వచ్చాను. నీవే ప్రపంచ పాపాలను తొలగించు దేవుని గొర్రెపిల్లవని నేను అంగీకరిస్తున్నాను. సిలువపై నీవు నీ పవిత్ర రక్తాన్ని కుమ్మరించి, నా పాపాలను క్షమించి, నాకు కొత్త జీవాన్ని అనుగ్రహించావు. ప్రభువా, నన్ను చీకటి నుండి విముక్తి చేసి నీ సత్యం యొక్క వెలుగులో నడిపిన నీ అనంతమైన ప్రేమకు మరియు కృపకు ధన్యవాదాలు. ఈ రోజు, ప్రభువా, నా సంపూర్ణ జీవితాన్ని నీ చేతుల్లో ఉంచుతున్నాను. యేసుక్రీస్తు నామమునందు పాపం, భయం, శాపం, చీకటి అధికారాల బంధనాలను నేను విచ్ఛిన్నం చేస్తున్నాను. సిలువ శక్తి శత్రువు యొక్క ప్రతి కార్యాన్ని నాశనం చేసిందని నేను ప్రకటిస్తున్నాను. యేసు రక్తం నన్ను సంపూర్ణంగా విముక్తి చేసింది. నీవులో నేను కొత్త సృష్టిని పొందాను, విమోచించబడినవాడను, పవిత్రుడను, స్వేచ్ఛ పొందినవాడను. ఏది నీ ప్రేమ నుండి నన్ను వేరు చేయలేదని నేను విశ్వసిస్తున్నాను. పరిశుద్ధాత్మా, దయచేసి వచ్చి నీ జీవముగల సన్నిధితో నా హృదయాన్ని నింపుము. నా మనస్సును పునరుద్ధరించుము, నా విశ్వాసాన్ని బలపరచుము, ప్రతిరోజూ సత్యం మరియు పవిత్రత మార్గంలో నడిపించుము. చెడుపై మంచి ద్వారా గెలిచే శక్తిని అనుగ్రహించుము. నా జీవితం నీ కృపకు మరియు సిలువ శక్తికి సాక్ష్యముగా ఉండునట్లు చేయుము. క్రీస్తు వెలుగు నాలో ప్రకాశించి, ఇతరులు కూడా నీ రక్షణలోని ఆశను చూచునట్లు చేయుము. ప్రభువైన యేసు, సిలువపై చేసిన నీ త్యాగం ద్వారా నాకు లభించిన సంపూర్ణ విమోచనకుగాను నీకు ధన్యవాదాలు. నీవు నా సంకెలలను తెంచి, నా భారాలను తొలగించి, నిజమైన స్వేచ్ఛను నాకు ఇచ్చావు. నా సమస్త జీవితం నీ పవిత్ర నామానికి మహిమ కలిగించునట్లుగా ఉండునుగాక. నా పెదవులు ఎల్లప్పుడూ నీ విజయాన్ని ప్రకటించునుగాక. సమస్త మహిమ, గౌరవం, ఆరాధన నీకే చెందును, ప్రభువైన యేసు క్రీస్తు, ఇప్పటికీ నిత్యకాలమునకును. ఆమెన్.